అందరికీ నమస్తే. మధ్యాహ్నం యూనివర్సిటీ నుండి భోజనానికి వెళ్తున్నాను. మధ్యాహ్నం భోజనం చేసుకొని నేను మా పొలం దగ్గరికి వెళ్తాను. కార్లన్నీ పెద్ద పెద్ద టోపీలు వేసుకోండి అయ్యి అంతా కూడాను ఇలా కుప్పలు చేసి పెట్టేసినారు అలాంటి చాటలతో. కార్ అయితే కంప్లీట్గా స్నోలో మునిగిపోయింది చూడండి. ఒక్కొక్క కార్కి ఒక్కొక్క షేప్ ఉన్నాయి. ఇంకా అది ఇల్లు పైన రూఫ్ అనమాట. చూడండి ఎంత థిక్నెస్ ఉందో పైన. ఇంకా ఇక్కడ కార్లు పార్క్ చేశారు కదా, వీటిని ఇంకా వారం రోజులు తెలియదు బయట. ఇంకా ఇంకా పాలాకు పప్పు, ఇంకా టమాటా ఊరగాయ ఇంట్లో చేసిండేది, ఇంకా పెరుగు తినేసి బయలుదేరుతున్నా. ఇంట్లో ముందర ఇలా దిబ్బలు దిబ్బలు స్నోని తోసి పెట్టేసినారు. ఇక్కడ చూసినా కూడా దిబ్బలు దిబ్బలు ఉంది చూడండి. ఇండ్ల మూడంతా ఎత్తుకొచ్చి ఇలా ఒక చోట కుప్పకేస్తున్నారు. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నా. మరుసటి రోజు అనమాట, స్నో పడిన మరుసటి రోజు. అంతా చూడండి స్నో. రోడ్లు అయితే కొద్దిగా దారి ఏర్పడింది, ఎందుకంటే కార్లు తిరుగుతుంటాయి కాబట్టి. ఇంకా మధ్యలో ఒక లైన్ పడిపోయింది చూడండి, చక్రాలు ఈ పక్క ఆ పక్క పోయింటాయా, మధ్యలో అయితే అలా మిగిలిపోయింది. ఇది ఒక చిన్న గుట్ట, ఈ గుట్ట మీద ఎట్టుందో చూడండి. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి వెళ్తాను కదా, అక్కడ కూడా చూపిస్తాను, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏమంటే ఇలా ఇండ్ల పైన అది నిలబడింది కదా, అది కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలా, అది కరిగిందినో మింద పడుతుంది. పైనుంచి నీళ్లు పడుతున్నాయి కదా, వర్షం కాదు అది. ఈ చెట్లలో ఉండే స్నో అంతా కరిగిపోతుంది. టెంపరేచర్ కొద్దిగా పెరిగిందనమాట, కాబట్టి ఆ చెట్లలో ఉండేదంతా కరిగిపోయి ఆ విధంగా రాలిపోతుంది. ఇంకా కార్లు అయితే ఒక్కోటి ఒక స్టైల్ అనమాట, పోటీ పడుతున్నాయి ఒక్కోటి ఒక్కోటి. మా పొలంలో ఆ తెల్లగడ్డలు ఏమైంటాయేమో చూడాలా. ఈ కారు చూడండి భలే ఉంది. ఇలా స్నో కరిగితే ఇలా నీళ్ళు పారుతా ఉంటాయి ఈ రోడ్ల మీద. మినిమము ఒక నాలుగైదు రోజులు పడుతుంది ఇదంతా క్లియర్ అవ్వాలంటే. ఒకవేళ టెంపరేచర్ పెరిగితే మళ్ళీ డౌన్ అయిపోతే కనుక ఇదంతా గడ్డ కట్టేస్తుంది. ఇంక మళ్ళీ ఎప్పుడో పది రోజులకో ఎప్పుడో ఒకసారి కరుగుతుంది. అంతవరకు ఈ తిప్పలు తప్పవన్నమాట దారిలో నడుచుకుంటూ పోయేటప్పుడు. ఇవంతా కూడాను నా మాదిరిగానే ఇక్కడ కూరగాయలు పెంచుకునే ప్లేస్ ఏం లేదు, సుమారుగా మొత్తం స్నోతో నిండిపోయింది. ఇదే విధంగానే మా పొలం కూడా ఉంటుంది. వెళ్తాను, వెళ్ళి చూపిస్తా. ఇది మా ఇంటి దగ్గర ఉండే పార్కు. ఈ పార్కులో మా బాబుని తీసుకొచ్చి ఆడిపిస్తుంటాను కదా, చూడండి ఎలాగుందో. అసలు లోపల పోయేదానికి కూడా కాలేదు, మొత్తం నిండిపోయింది. అసలు కాలు కూడా పెట్టలేము లోపల పిల్లోళ్ళు అయితే. ఇది ఎప్పుడు కరుగుతుందేమో తెలీదు. ఇంకా ఈ స్నోని క్లియర్ చేసేదానికోసమేమో ఈ జేసీబీ ఒకటి వచ్చింది చూడండి, ఇక్కడ నిలబెట్టినారు దీన్ని.
నేను రెండు రోజుల ముందు ఇదే కొండను దాటి అవతలకి వెళ్ళాను సైకిల్లో. అప్పుడు బాగానే ఉండింది. ఒక రెండు రోజుల్లో మొత్తం మారిపోయింది. భయంకరమైన స్నో వచ్చి పడిపోయింది వీళ్ళకి. ఇంకా ఈ రివర్ సైడ్ అంటే సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి కదా, ఆ పక్క ఎలా ఉంటో చూపిస్తాను. ఇక్కడ దాటుదాం అనుకుంటే మొత్తం అంతా కరిగిపోయింది, కరిగిపోయి నీళ్ళు అయిపోయినాయి. ఆడిపోయినా అనుకోండి షూ దెబ్బ అయిపోతాయి. కాబట్టి ఇట్లా పోతా అన్న. ఇది మొత్తం ఐస్ అయిపోయింది మధ్యలో అంతా తొక్కి తొక్కి. చూడండి ఈ పక్క ఎట్లుందో. ఈ పక్క నడిచే వాళ్ళు తక్కువగా ఉంటారు. అంటే ఈ దారిలో నిన్నగా స్నో పడి ఉండేది కాబట్టి మనకు రోడ్డు ఇంకా క్రియేట్ అవ్వలేదు అనమాట. అంటే రోడ్డు ఏర్పడలేదు. మామూలుగా మెయిన్ రోడ్లో అయితే ఇలాంటి పక్క నడిచి నడిచి బాగా మధ్యలో దారి వచ్చేసింది. ఈ కొమ్మ ఎందుకు ఇరిగిపడి ఉంటుందంటే దీని మీద మొత్తం స్నో నిలబడిపోయి ఆ వెయిట్ని భరించలేక అలా కొమ్మలు ఇరిగి పడిపోతుంటాయి. నేను నిన్న కూడా చూపించాను వీడియోలో. ఈ గుట్టలోనే ఆ పక్క మంచు ఎక్కువ ఉన్నప్పుడు ఇరిగి పడింది. ఇది బయట కార్ల పార్కింగ్ ప్లేస్. దీంట్లోంచి కారు బయటకు తీయాలంటే సినిమా కనబడిపోతుంది. మొత్తం అంతా ముందరంతా క్లియర్ చేయాలా, తర్వాతనే కారు ఆ బయటకు వస్తుంది. ఇంతసేపు దాని మీద నడుచుకుంటూ వస్తున్నా ఫుట్పాత్ పైన, అంతా స్నో ఎక్కువగా ఉంది. ఈ పక్క కార్లు తిరుగుతున్నాయి కాబట్టి ఈ రోడ్డు క్లియర్ అయిపోయింది. ఇదే మా పొలం దగ్గర పోయే కట్ట ఇది. ఇంకా పక్క అంతా సైక్లింగ్ ట్రాక్స్. చూడండి ఇక్కడ ఇదే దాంట్లో ఎండాకాలము మా బాబుని ఈత కూడా ఇచ్చారనమాట. గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ చిన్నపిల్లల కోసము స్విమ్మింగ్ పూల్ని తయారు చేస్తారనమాట, నీళ్ళు నింపుతారు. ఇక్కడైతే రోడ్డు చాలా బాగుంది నడిచేదానికి. నిజంగా చూస్తా అంటేనే భయం అవుతుంది. ఈ కుడి పక్కన కనబడుతుందా ఇవంతా కూడా పంట పొలాలు, సేమ్ నేను చేసినట్టే ఉంటాయి. ఏమన్నా కనబడుతుందా? ఏం లేవు, ఒక మొక్క కూడా కనపడలా, అన్నీ పుడిపినాయి. లెక్క ప్రకారము మా పొలం కూడా ఏముండదు, మొత్తము పుడిపింటుంది. నేను ఎలాగోలాగో వెళ్ళి ఆ తెల్లగడ్డల మొలకలు ఉండాలి చూస్తాను. ఈ స్నోలో మొత్తము పోయింటాయి కదా. యాక్చువల్గా అవ్వాలి ఏం చెప్పారంటే డిసెంబర్ జనవరిలో స్నో పడుతుంది, అప్పుడు టెంట్ వేయాలి అన్నారు. నేను సర్లే అని చెప్పి గమ్మున అన్నాను. నాతో పాటు ఎవరు వేయలేదు, అందరూ వదిలేశారు. మోస్ట్లీ ఈ మంచు కూడా తట్టుకుంటాయేమో చెట్లు, చూద్దాము. ఇంక ఎట్లా తిరిగినా ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ అన్న పడుతుంది ఇది మొత్తం క్లియర్ అవ్వడానికి. తర్వాతనే మనకు తెలుస్తుంది అనమాట ఆ చెట్ల యొక్క స్టేటస్. చలికాలము ఇలా మంచు పడినప్పుడు మొక్కల్ని బయట పెంచలేమని చెప్తుంటాను కదా, అలాంటప్పుడు ఇలాంటి పాలీ హౌస్లే మనల్ని కాపాడుతాయి. చూడండి లోపల పాలాకుంది, పైన టెంట్ ఉందే, స్నో అంతా పైన పడింది. ఉన్నది కూడా చాలా వరకు కిందకి తోయేటట్టున్నారు వాళ్ళే, లేకపోతే అదే పడిపోయిందేమో తెలియదు నిలబడకుండా. చూడండి ఎంత బాగుందో పాలాకు నల్లగా.
యాక్చువల్గా ఇలాంటి కొండలన్నీ కూడాను చెట్లు ఆ స్నో అంతా భలే ఉండింది నిన్న. కానీ ఈరోజు కొద్దిగా కరిగిపోయి మొత్తం అది రాలి కింద పడిపోయింది. ఈ పక్క కూడా గుట్టలు ఉన్నాయి కదా, భలే ఉండింది. నేను నిన్న మీకు చూపించాను వీడియోలో. చూడండి, ఆ దూరంగా ఉండే కొండలు తెల్లగానే కనబడుతున్నాయి. ఇంకా ఈ కొరియాలో పల్జాక్ జాంగ్ అంటారు, నాలుగు పిల్లర్స్తో కట్టింటారు అనమాట. చాలా చోట్ల ఉంటాయి ఇలాంటివి. దీని కిందకి దిగి చూపిస్తా. ఇక్కడ ఏం తడవలేదు చూడండి, బాగుంది. ఇక్కడ నుండి వ్యూ ఎట్లుంటుందో ఒకసారి చూడండి. వావ్, సౌల్ సిటీలో ఉండే లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది ఇక్కడికి. టైం ఇప్పుడు మధ్యాహ్నము ఒంటి గంట అవుతుంది. పొలం దగ్గరికి వచ్చేసాను ఇక్కడే. యాక్చువల్గా ఈ రోడ్డు ఎందుకు క్లియర్ చేసింటారంటే అక్కడ రీసైక్లింగ్ ప్లాంట్ ఒకటి ఉంది చెత్తది, దానికోసం వాళ్ళు ఆ మిషన్తో మొత్తము ఈ స్నోని ఈ పక్క పక్క తోయేశారు. వచ్చేసాను మా పొలం దగ్గరికి. ఎవరో వచ్చారు కొందరు, ఏమో చేస్తున్నారు చూద్దాము. అందరివి మునిగిపోయినాయి చూడండి. కొందరు కవర్లు కప్పిండే వాళ్ళైతే ఈ విధంగా పట్టాలు తీసేస్తున్నారు బయటికి. <laughs> నేనేం చేయాలో ఏమో తెలియదు, చూద్దాము, వెళ్తాను. చాలామంది వచ్చారు, ఒక మూడో నాలుగో కార్లు ఉన్నాయి చూడండి. చిన్న చిన్న టెంట్లు వేసుకున్నారు కదా, వాటిపైన స్నో ఎట్లుందో. నేను బీరకాయలు తెంపుకున్న చెట్లు, కాకరకాయ చెట్లు అన్నీ స్నోలో నిండిపోయినాయి. లోపల పోయే దారి చూసుకోవాలా. కార్లు అయితే ఒక మూడు నాలుగు ఉన్నాయి. దారి ఇక్కడ పెట్టినారు, వచ్చినారు, నిన్ననే వచ్చినట్టున్నారు, లేకపోతే ఈ దారి ఇంత పడదు. ఇక్కడ నుంచి మన్ను ఉంటుంది. ఇంతసేపు నేను తారు రోడ్లో నడిచాను, ఇంకా మట్టిలో నడచల్లా. మట్టిలో స్నో ఉంటే ఎట్లుంటుందో చూడండి. ఇంకా ఎరువు మూటలన్నీ కొత్త తెచ్చి పెట్టేశారు ఇక్కడ, లాట్ లాట్లో ఉన్నాయి చూడండి. వావ్, మీకు ఎండాకాలం చూపించా, వానకాలం చూపించా, మంచు కాలంగా చూపించేస్తున్నాను మా పొలంని చూడండి. పాపము కుట్టుపిల్లి చూడండి ఇక్కడ వచ్చి కూర్చునింది. లోపల పోవచ్చు కదా, ఇక్కడ కూర్చున్నావు చూడండి. చలికి వణుకుతుంది. యాక్చువల్గా లోపల దీనికి బాగానే షెల్టర్ క్రియేట్ చేశాడు మా ఓనరు. ఇవన్నీ నీళ్ళు అన్నీ కారుతుంది, మంచంతా కారి కింద కారుతుంది నీళ్ళన్నీ. లోపలంతా బాగానే ఉంది, తేమ ఏం లేదు మరీ ఎక్కువ, ఎందుకంటే లోపల ఏమి ఎటువంటి లీక్ ఏం లేదనమాట, ప్రశాంతంగానే ఉంది. మళ్ళీ వచ్చినాక కాఫీ తాగుతా ఒకటి వీలైతే ఈ చలికి.
మళ్ళీ చూస్తారా చూడండి, ఫామ్ హౌస్ లోపల నుండి నా గొడుగు ఇక్కడే ఉండిపోయింది. డోర్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది. వావ్, పాపం ఆ తేనెటీగలు ఏమైతాయేమో, ఈ షూలు ఏమవుతాయేమో తెలియడంలే. ఈ మట్టిలో దొక్కుతా అంటే ఈ పక్క అంతా చెట్లు ఉన్నాయి, ఏమైనా ఏమో. Oh my God, oh my God, దేవుడా. వచ్చారు, అక్కడ ఒక అతను వచ్చాడు, ఇక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ నేసయో ఇక్కడ వేరే అతను కూడా వచ్చాడు. అతను ఆ తెల్లగడ్డల పైన ఉండే స్నో మొత్తం తీసేస్తున్నాడు. ఈ షూలు ఈ రోజుకి అయిపోయినట్టు ఎయిట్ పని గోవిందా. అసలు చిన్న దారి ఉంది, మామూలుగా పెద్దగా ఉంటుంది. ఏమో మా ఓనర్ అయితే ఏం చేసిపోయినాడు, ఏం చేసినాడేమో తెలీదు. టోపీలు పెద్ద పెద్ద ఉన్నాయి, పాపము తేనెటీగలు ఎట్లున్నాయేమో తెలీదు పాపము. ఇతను మొత్తం వాటి పైన అంతా తీయేస్తున్నాడు. చెట్లు అయితే బతికే ఉన్నాయి. ఇట్లా తీసేయలేమో, లేకపోతే అవి పోతాయి. ఒకసారి చూడండి ఎట్లుందో, చూడడానికి మాత్రం సూపర్గా ఉంది. నా యొక్క తెల్లగడ్డల మొలకలు అక్కడ ఉన్నాయి, వెళ్తాను చూద్దాం ఎట్లుంటాయో. ఇంకా అతనంతా దానిపైన అదంతా తీసి పక్కేశాడు. ఇప్పుడు నేను స్నో మీద నడుచుకోబోతున్నా. ఇదే బాగుంది స్నో మీద నడచడమే, ఆ మట్టిలో కంటే అదంతా గజిబిజిగా ఉంది. ఇక్కడ చూడండి ఎవరు పోయిన ఈ పక్క. నేను ఇప్పుడు నా పొలంలోకి వెళ్తాను. ఇప్పుడు ఎవరు వెళ్ళిన దారిలో నైన్ సుమారుగా దిగబడుతుంది. వావ్ వావ్, పాపము బాతులు అరుస్తున్నాయి. ఏమంటే వాటికి షెల్టర్ ఉంది లోపల, ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి ఎర్రగడ్డలు, అమ్మో దిగబడిపోయింది, వాడు లోపలికి వెళ్ళిపోయింది. అబ్బా, ఓ బాల్ చేద్దాము, స్నో బాల్ని. ఇది తిప్పుతా అంటే వస్తా ఉంటుంది పెద్ద పెద్దగా. చూడండి తిప్పుకుంటా పోతా, ఎంత ఎంత వస్తుందో చూద్దాము. ఓరి మధ్య మధ్యలో కట్ అయిపోతుంది, రెండు చేతులతో చేస్తే బాగా వస్తుంది. వాటికి ఆపేసా. ఓ my God, ఎట్లుందో చూడండి. అయ్యో ఇది పడిపోయింది ఒకటి. మా ఓనర్కి చెప్తా, మెసేజ్ చేస్తా. ఇది పడిపోయింది, ఇప్పుడు మెసేజ్ చేస్తాను, వస్తాడేమో. ఇంకో విషయం చెప్పానా, దాంట్లో తేనెటీగలు కదులుతున్నాయి. ఒక రెండు మూడు చూశాను చూడండి, వచ్చిపోతున్నాయి.
ఇంక ఇక్కడ నేను నాటిండే తెల్లగడ్డలు ఉన్నాయి, చూద్దాము ఎట్లున్నాయేమో, ఎంత పొడవు దిగబడిన ఎంత పొడవు స్నో ఉందో చూద్దాం. చూడండి, నా చేయి పెట్టేస్తాను, మొత్తం లోపలికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. <laughs> వావ్, కనబడుతుంది ఇక్కడ తెల్లగడ్డలు చూడండి, బాగానే ఉన్నాయి, <laughs> బాగానే తట్టుకొని ఉన్నాయి ఇవి చూడండి. <laughs> అంతా తీయాలంటే చేతితో తీయలేము, ఇంకా అలాంటి చాట్ ఏదైనా ఒకటి ఎత్తుకురావాలా, దాంతోనే వీలవుతుంది. లేకపోతే ఏదైనా రేకు ఉంటే ఓ రేకుతో తీసి పక్కన వేసేయచ్చు. సార్ చూడండి, ఏదో ఒక సముద్రం మాదిరిగా ఉంది ఈ మంచు అంతా కూడాను. అది యాక్చువల్గా ఏమైందంటే పైన వెయిట్ ఎక్కువ అయ్యేసరికి అది కింద పడిపోయింది. వీటి మాదిరిగానే వాటికి తీసి కింద వేయాల, కింద బేస్ సరిగా లేకపోవడం వల్ల పడిపోయింది. ఓ రెండు పడిపోయినాయి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. అది కూడా బాగానే ఉంది, అది కూడా కొద్దిగా ఒరిగింది. చూడండి, నేను నడుచుకొని వచ్చింటే ఎట్లుందో. ఇలా ఇండ్ల మధ్యలో కంటే ఇలా పొలాల పక్క వచ్చినప్పుడే చాలా చల్లగా ఉంటుంది. ఇండ్ల దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉండింది, చేతులు బయట పెట్టినా కూడా. ఇక్కడ వచ్చేసరికి చేతులు బీభత్సంగా మంట తీస్తున్నాయి ఎక్కువసేపు ఎక్స్పోజ్ చేస్తే. ఇంకా పొలంలో అంతా మొక్కల పైన ఉండే స్నో అంతా తీసేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు టెంట్లు క్రియేట్ చేసుకున్నారు ముందే, కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఏం లేదు. టెంట్లు లేని వాటికే బాగా మునిగిపోయింటాయి, వాటిని అంతా క్లియర్ చేసుకోవాలా. నేను కూడా పోతున్నా, ఇక్కడ ఏదన్నా ఉంటే తీసుకెళ్తాను. పైనుంచి నీళ్ళన్నీ కారుతాండాయి. ఇక్కడ ఉంది ఇది, నేను తీసుకుంటా. దీంతో అయితే నీట్గా తీసేయచ్చు. ఇంకా వేరేది కూడా ఉంటుంది, దాంతో కొద్దిగా బాగా వస్తుంది, కానీ దీంతో తీసి పక్కన వేస్తాను. దీన్ని తీసుకొచ్చాను. మామూలుగా ఇండ్ల ముందర అంతా ఎత్తి ఇట్లా వేస్తా అంటారు, నేనంతా దీన్ని తీసి పక్కేస్తా. ఇప్పుడు నిదానంగా తీయాలా, చెట్లు దెబ్బ తినకుండా. కెమెరా ఎక్కడన్నా పెడదామంటే కుదరడం లేదు, లేకపోతే కెమెరాని కింద పెట్టి నీట్గా తీసేవాడిని.
అంతా కొంచెం కొంచెం ఎత్తా అంటే ఒక మొలక ఒక మొలక కనపడుతున్నాయి. కొద్ది కష్టంగానే అది తీయడానికి ఎలాగోలా ట్రై చేస్తున్నా, తీయేస్తాను మొత్తానికి అంతా. దీంతో సరిగా పని అవ్వడం లేదు కాబట్టి ఇలాంటి దాన్ని తీసుకెళ్తున్నా. దీంతో అయితే నీట్గా తీయొచ్చు అని చూద్దాం దీంతో ఎలా వస్తుందో. దీంతో అయితే ఏదో రకంగా బాగానే వస్తుంది. ఇలా తీసేస్తే చూడండి, ఒక చేతి అయితే కుదరదు, రెండు చేతులతో తీయాలా కాబట్టి కెమెరా ఆఫ్ చేసి ట్రై చేయాలా. కొద్ది కొద్దిగా తీయేస్తా అంటే ఇలా కనబడుతున్నాయి. తీస్తున్నా అంటే ఇలా పెట్టింది నేను, ఇలా పొడిచింటాను లోపలికి తీసి ఇట్లా అంటున్నా, వచ్చి పక్క పడుతుంది. ఒక చేత సరిగ్గా రాలేదు, రెండు చేతులు తీసినప్పుడైతే బాగా వస్తుంది. కింద నల్ల కవర్ ఉంది కాబట్టి కొద్దిగా ఈజీగానే డిటాచ్ అయిపోతుంది. ఇంకా సగం పైనే ఉంది. ఇట్లా చూస్తుంటే ఇంకా చూద్దాం అనిపిస్తుంటుంది. పొలాల్లో చాలామంది నా మాదిరిగానే అంతా క్లియర్ చేస్తున్నారు. నీట్గా వస్తుంది. ఇదే బెటర్ అనమాట, బాగుంది చూడండి. ఇక్కడ ఎట్లుంది, ఇక్కడ ఎట్లుంది, భలే ఉంది కదా. సూర్యభగవానుడు అప్పుడప్పుడు దబ్బుతున్నాడు, కొంతసేపు వస్తాడు, కొంతసేపు దాక్కుంటాడు. చూడండి ఎండ పడినప్పుడు ఎట్లుంటుందో, అబ్బా అదృష్టం కదా, ఎండతోనే భలే ఉంటుంది చూసేదానికి.
బాగానే తీసేసాను సుమారుగా, ఇంకా ఉంది ఇంకొక ఓ పది నిమిషాలు అయిపోతుంది. కొద్దిగా స్లోగా చేస్తున్నా, ఎందుకంటే చేతులు కూడా మంట పెడుతుంటాయి కాబట్టి. మళ్ళీ ఉంది కదా నా వేషము. వావ్, చూడండి ఈ ప్రపంచాన్ని, స్నో ప్రపంచాన్ని. ఆహా, ఎండ పడుతుంటే సూపర్గా ఉంటుంది. ఆ బ్రైట్నెస్కి ఇంకా బాగా ఎత్తి కొడుతుంది అనమాట స్నో. ఇక్కడ ఏమైందంటే ఆ తేనెటీగల పైన కింద పడింది కాబట్టి మొత్తం దిబ్బ అయిపోయింది కదా. అంతా తీసేసిందంతా ఈ పక్క వేసాను. ఇక్కడ పడింది చూడండి, ఇక్కడ ఇంకా కాసింత ఉంది. తెల్లగడ్డలు ఉన్నాయి, తెల్లగడ్డలు ఎర్రగడ్డలు ఉన్నాయి ఇక్కడ కొన్ని. ఇంకా ఆడ కొంచెం ఉందన్నమాట వాటి వరకు. ఆల్మోస్ట్ అంతా తీసేసినట్టే. చూడండి ఎలాగుందో తీసేసిన తర్వాత చెట్లు బాగానే ఉన్నాయి. ఆ నల్ల కవర్ మీద అంతా కరుగుతుంది కొంచెం కొంచెం ఎండపడేసరికి లైట్గా. చేత్తో పట్టుకున్నా.
అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొంచెం ముందంతే. మా ఓనర్ ఇప్పుడే ఫోన్ చేశాడు. ఈ పడిపోయిన వాటిని ఫోటో పెట్టాను కదా, అతను ఏం చెప్తున్నాడంటే మాస్క్ వేసుకొని వాటిని పైకి నిలబెట్టే విధంగా అనే విధంగా చెప్పాడు అనమాట. ఏదో చెప్పాడు నాకు. నేను వాటిని ఆడ మాస్క్ ఉంది కదా దాని తలకు వేసుకొని వాటిని పైకి ఎత్తిపెట్టేస్తాను, ఎందుకంటే పాపం పడిపోయినాయి. అతను కూడా చాలా రోజుల నుంచి వాటిని ఫామ్ చేస్తుంటాడు అనమాట. అక్కడ ఒకటి పడిపోయింది, ఇక్కడ ఒకటి పడిపోయింది. ఇక్కడ విషయం ఏమైందంటే మా ఓనర్ నాకు దాన్ని ఎత్తమని చెప్పి చెప్తున్నాడు, నాకు అర్థం అవడంలే. ఇంకా కొరియన్ ఉంటే అతనితో మాట్లాడిచ్చాను. అవి కింద పడిపోయినాయి కదా, వాటిని ఎత్తి సరిగ్గా పెట్టేయమన్నాడు. ఇంకా ఈ మెష్ చేసుకోబోతున్నా. ఇంకా బూట్లు కూడా మార్చేశాను, ఆ షూలు బాగా తడిచిపోతున్నాయి. ఇవైతే ఇంకా ఎంతసేపు నడిచినా కూడా ఏం కాదు. పోతానా, చేతులు గ్లౌజులు వేసుకొని వాటిని నిలబెట్టేస్తాను. దీన్ని ఎత్తి పెట్టేశాను పైన. ఇంకొకటి ఉంది. నేను చూడండి స్నో అంత ఎంత ఉందో, ఎంత కావాలంటే ఎంత ఉంది. ఇంకా అక్కడ ఇంకొత్తుంటుంది, దాన్ని ఎత్తి పెట్టాలా. అది కొద్ది పెద్దగా ఉంటుంది తోకము. వా, దీంట్లో ఈగలు ఎక్కువగా ఉంటున్నాయి.
దీన్ని కూడా ఎత్తి పెట్టేశాను పైకి, కింద ఏం కదలలేదు. అంతా తీయేసాను, నాకు అది ఇంకా ఓపిక లేదు, బయలుదేరుస్తున్నా. మా ఓనర్ చెప్పినట్టు ఆ రెండు వాటిని పైన పెట్టేశాను, బాగానే ఉన్నాయి అనుకుంటాను, ఏం కదలలేదు అవి. ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నాను. ఇంకా ఈ సాక్స్ అంతా తడిచిపోయినాయి, ఆ షూలు వేసుకుంటే తీయేస్తున్నా. తీయేసి కొంతసేపు కాళ్ళ కింద కాళ్ళు వేడి చేసుకుంటున్నా. కొంతసేపు ఈ సాక్స్ కాళ్ళు ఆర్పుకున్నాను, ఇంకా తేమగానే ఉన్నాయి. ఇంకా బయలుదేరుతాను ఇక్కడ ఉండి. నీళ్ళు కాంచుకుంటున్నా కాఫీకి. 안녕하세요.
아, 어, 괜찮아.
괜찮아요? మా ఓనరు ఫ్రెండ్ని పంపించాడు మళ్ళీ, నేను సరిగా చేశానో లేదో అని చెప్పి అతను వచ్చాడు. అతను మళ్ళీ వచ్చి చెక్ చేసి పోతున్నాడు. ఎండ పడినప్పుడు భలే ఉంటుంది ఇక్కడ బయట చూడడానికి. ఇంకా కాఫీ తాక్కుంటా వెళ్ళిపోతా ఇంటికి. గ్లౌజులు కూడా బాగా మట్టి అయిపోయినాయి ఆ తున్నులు పట్టుకునేసరికి. వావ్, ఇది చూడండి, ఇవి ఎంజాయ్మెంటే వేరు, సూపర్ ఉంటుంది. కాఫీ తాక్కుంటా ఇంటికి వెళ్ళిపోతున్నా. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you.